నాలుగో టెస్టు మ్యాచ్లో భారత బ్యాటర్లు అద్భుతంగా ఆడారు. వీరోచిత పోరాటం చూపించారు. తొలుత కెప్టెన్ శుభ్మన్ గిల్ సెంచరీతో కదం తొక్కాడు. ఆ తర్వాత రాహుల్ 90 పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఆపై క్రీజులోకి వచ్చిన ఆల్రౌండర్లు రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లు మైండ్ బ్లోయింగ్ బ్యాటింగ్ చేశారు. ఇద్దరు సెంచరీలతో చెలరేగారు. అజేయంగా క్రీజులో నిలిచారు. దీంతో ఇంగ్లాండ్తో నాలుగో టెస్టు మ్యాచ్ డ్రాగా ముగిసింది. సెకండ్ ఇన్నింగ్స్లో 143 ఓవర్లు ఆడిన భారత్ 4 వికెట్ల నష్టానికి 425 పరుగులు చేసింది. కాగా ఈ మ్యాచ్లో కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్కు మనోళ్లు బిగ్ షాక్ ఇచ్చారు. మ్యాచ్ డ్రా చేయాలని షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు బెన్ స్టోక్స్ ప్రయత్నించాడు. అయితే ఆ సమయంలో జడేజా, సుందర్లు సెంచరీలకు దగ్గరలో ఉన్నారు. వారిద్దరూ 90లలో ఉన్నారు. దాంతో స్టోక్స్ ప్రతిపాదనను మనోళ్లు నో చెప్పారు. అతడికి షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు నిరాకరించారు. మనోళ్లు అలా అనేసరికి బెన్ స్టోక్స్ షాక్కి గురయ్యారు. పాపం స్టోక్స్ ముఖం వాడిపోయింది. ఇక జడేజా సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత బ్రూక్ సైతం మ్యాచ్ డ్రా చేయాలని చెప్పగా జడేజా, సుందర్లు పట్టించుకోలేదు. దీంతో ఇంకా ఎంతసేపు బ్యాటింగ్ చేస్తారు అంటూ ఇంగ్లాండ్ ఆటగాళ్లు ఒకంత అసహనానికి గురయ్యారు. అయితే ఇంగ్లాండ్పై జడేజా, సుందర్లు సెంచరీలు చేయకూడదనే ఉద్దేశంతో బెన్ స్టోక్స్ డ్రా ప్రతిపాదన తెచ్చాడని, ఇది గ్రహించి భారత్ అతడి ఆఫర్ను నిరాకరించింది అని తెలుస్తోంది. హ్యారీ బ్రూక్ బౌలింగ్లో 6 బాదిన జడేజా సెంచరీ పూర్తి చేసుకోగా అతడి మరుసటి ఓవర్లో సుందర్ బౌండరీ, క్విక్ డబుల్ సాయంతో టెస్టులో తొలి శతకాన్ని అందుకున్నాడు. ఆ వెంటనే భారత్ డ్రాకు అంగీకరించడంతో నిర్ణీత సమయం కంటే ముందే మ్యాచ్ ముగిసింది. మ్యాచ్ అనంతరం వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజాలకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు స్టోక్స్ నిరాకరించాడు. కోపంగా వెళ్లిపోయాడు. బెన్ స్టోక్స్ తీరుపై భారత అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.